varalakshmi vratam ఒక చారిత్రక సత్యం. వర అంటే మంచి, ఉత్తమ కోరికలు మరియు మహాలక్ష్మి అష్టలక్ష్మి అవతారం. అందుకని varamahalakshmi అంటే varalakshmi vratam జరుపుకోవటం అనేది ఎనిమిది మంది లక్ష్ములను ఇంట్లోకి ఆహ్వానించి వారు అక్కడే కొలువై ఉండేటట్లుగా ఉంచటాన్ని సూచిస్తుంది. సంతోష సమృద్ధులను జీవితంలో సాధించటానికి ఈ పండుగను అందరూ జరుపుకుంటారు. అష్టలక్ష్మి రూపాలు ఏముంటాయో తెలుసుకుందాం. మహాలక్ష్మి యొక్క ఎనిమిది అద్భుత రూపాలు ఇలా ఉంటాయి. ఆదిలక్ష్మి ముఖ్య రూపం, ధాన్యలక్ష్మి ధాన్యానికి దేవత, ధైర్యలక్ష్మి ధైర్యానికి అధీన దేవత, గజలక్ష్మి శక్తి అధికారానికి చెందిన దేవత, సంతానలక్ష్మి జంటలకు సంతానాన్ని ప్రసాదించే దేవత, విజయలక్ష్మి విజయానికి చెందిన దేవత, విద్యాలక్ష్మి జ్ఞానానికి అధీన దేవత, ధనలక్ష్మి సంపదలనిచ్చే దేవత. ఇక పురాణ కథల ప్రకారం పండుగ ఎలా చేస్తారు, విశిష్టత ఏంటి, వ్రతాన్ని ఎలా చేస్తారు అనే దానికి ఒక కథ ఉంది. ఆ కథ ఎలా వచ్చింది, ఎలా అయితే వచ్చిందో అలా ఇప్పటికీ ఎలా ఆచరిస్తున్నారో ఈ వరలక్ష్మి పండుగ యొక్క విశిష్టత మరియు వ్రత విధానాన్ని తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా జూదమాడుకుంటున్న సమయంలో ఎవరు గెలిచారన్న దానిపై చిన్న గొడవ వచ్చింది. నిజాయితీపరుడైన బ్రాహ్మణుడని పేరున్న చిత్రనేమిని న్యాయం చెప్పమని కోరగా ఆయన పరమశివుడే విజేత అని తెలిపాడు. దాంతో ఆగ్రహించిన పార్వతీదేవి చిత్రనేమిని కుష్ఠరోగంతో బాధపడమని శపించింది. శివుడు శాపనివృత్తి కోసం ఆమెను బ్రతిమాలడగా అతని శాప విమోచనం varalakshmi pooja పర్వదినం నాడు జరుగుతుందని పార్వతి చెప్పింది. ఆషాఢమాసంలో ఆఖరి శుక్రవారం నాడు స్త్రీలు వ్రతమాచరించి అమ్మవారిని తమ ఇళ్ళకి ఆహ్వానించగా చిత్రనేమి శాప విమోచనం జరిగింది. మరో కథ ప్రకారం మరాఠా రాజ్యంలో చారుమతి అనే స్త్రీ ధర్మంగా పవిత్రంగా జీవించేది. ఆమె తన కర్తవ్యాలు నిర్వహిస్తూ అత్తామామలను, అత్తింటి వారిని శ్రద్ధా గౌరవాలతో చూచుకునేది. భర్త బిడ్డలను కూడా ప్రేమతో ఆప్యాయతతో సంరక్షించేది. ఈ లౌకిక బంధాలే కాక మహాలక్ష్మి అమ్మవారికి పరమ భక్తురాలు కూడా. ఒక రాత్రి అమ్మవారు ఆమె కలలో కనిపించి varalakshmi vratam చేయమని చెప్పింది. చారుమతి తన కలను భర్త ఇంట్లో వారితో పంచుకొని స్త్రీలతో కలిసి అమ్మవారి ఆశీస్సుల కోసం ఈ వ్రతం చేసుకున్నారు. అదే కథ చారిత్రక ఆచారాన్ని కొనసాగిస్తూ మనం కూడా ఈ పవిత్ర దినం నాడు మహాలక్ష్మి అమ్మవారిని మన ఇళ్లలోకి వ్రతం చేసి ఆహ్వానించి అమ్మవారి అష్టరూపాలను మనతో అన్ని వేళలా ఉంచుకునేటట్లుగా చేసుకుందాం. సో స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా అష్టలక్ష్మి అష్టలక్ష్మి యొక్క స్వరూపాలను, అష్టలక్ష్మిని మీ గృహంలోకి ఆహ్వానించి అష్టైశ్వర్యములు ఆరోగ్యములు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన కమెంట్స్ను కూడా తెలియచేయండి. అప్డేట్స్ కోసం నా ఛానల్ను వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.